Hello all, welcome back to Yashaswini Vanshika cooking and tips channel. First టిప్ని అయితే చూసేద్దాము. బాత్రూంలో బకెట్ కానివ్వండి, బాల్కనీలో వాష్ ఏరియాలో కానివ్వండి, ఈ విధంగా ముఖ్యంగా ఉప్పు వాటర్ ఉన్న వాళ్ళకి ఎక్కువ ఈ ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తూ ఉంటారు కదండి. సింపుల్గా మనకు బాత్రూంలో బకెట్ పదే పది నిమిషాల్లో క్లీన్ అవ్వాలి, మన చెయ్యి ఎక్కువ కూడా రుద్దాల్సిన అవసరమే లేకుండా నీట్గా అవ్వాలి అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అంటే సింపుల్గా ఈ ట్రిక్ని అయితే ట్రై చేయండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ అయితే వర్క్ అవుతుందండి. బాత్రూమ్ బకెట్ లోపల మీరు హార్పిక్ ఉంటుంది కదా, హార్పిక్ వేసేసి ఒక అరగంట పాటు వదిలేసేసండి. అరగంట తర్వాత ఈ విధంగా కనుక క్లీన్ చేశారు అనుకోండి, హ్యాండ్స్కి మాత్రం ఖచ్చితంగా మీరు క్లీన్ చేసేటప్పుడు గ్లౌజెస్ మాత్రం వేసుకోవాలండి. వేసుకొని కనుక క్లీన్ చేశారు అనుకోండి, ఎక్కువసేపు రుద్దాల్సిన అవసరం లేకుండానే మన బాత్రూమ్ బకెట్లు అనేవి లేదంటే స్టూల్స్ అనేవి చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోతాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి చాలా సింపుల్ ట్రిప్ అండి, కానీ బట్ బాగా వర్క్ అయ్యే టిప్ అండి. మనం ఏం చేస్తాం, గిన్నెలు కర్రీ కానివ్వండి లేదంటే కర్డ్ కానివ్వండి ఉంది అనుకో, ఫ్రిడ్జ్లో డైరెక్ట్గా పెడుతూ ఉంటాం అడుగున అనేది తొడవకుండా. దానివల్ల ఏమవుతుందంటే మన అడుగు ఫ్రిడ్జ్ లోపల ఉన్న పెట్టేటప్పుడు అడుగు అంతా కూడా ఫ్రిడ్జ్ అంతా కూడా చండాలంగా కనిపిస్తూ ఉంటుంది, ఎండిపోతుంది, మళ్ళీ పెద్ద పని. అలా కాకుండా సింపుల్గా మనం గిన్నెలు ఏదైనా పెట్టేటప్పుడు అడుగున పాత క్లాత్ తుడిచేసి పెట్టేసాము అనుకోండి, చాలా బాగా మనకి నీట్గా ఉంటుంది చూడడానికి, ఎండిపోయే ఛాన్స్ కూడా లేకుండా అయితే ఉంటుంది. సింపుల్ ట్రిక్ అనేది బాగా నాకు నచ్చింది, అందుకే మీకు షేర్ చేస్తున్నాను. ఎవరైనా యూజ్ చేయని వాళ్ళు ఉంటే ఈ టిప్ అనేది యూజ్ చేయండి. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి డేట్స్ బాక్స్ కానివ్వండి, లేదు అంటారా ఇలాంటి బిర్యానీ బాక్సెస్ అయితే వస్తూ ఉంటాయి కదండి మనకి. అలాంటివి వచ్చినప్పుడు అనవసరం అని చెప్పేసి పడేయకుండా వీటిని ఇప్పుడు రీయూజ్ ఎలా చేయాలో చూద్దామండి. దానికోసం చిన్న కొంచెం చాకును వేడి చేసేసేసి చిన్న హోల్ అయితే పెట్టేసేసాను. దీన్ని అంటే మన ఏసీ రిమోట్స్ కానివ్వండి, లేదు అంటారా బెడ్రూమ్లో టీవీ రిమోట్స్ కనుక ఉన్నాయి, టీవీ కనుక ఉంది అనుకోండి, ఎక్కడ పడితే రిమోట్స్ అక్కడ పడేస్తాం. కొంతమంది హోల్డర్ ఉంటే హోల్డర్లో పెట్టుకుంటారులే కానివ్వండి, ఎవరికైనా సరే హోల్డర్ కనుక లేదు అనుకోండి, మన బిర్యానీ బాక్స్ కానివ్వండి, లేదా షాంపూ బాటిల్స్ అయినా కానివ్వండి ఉన్నాయి అనుకోండి, ఈ విధంగా కనుక పెట్టేసి బెడ్ పక్కన పెట్టేసుకున్నామే అనుకోండి, మనకు అవసరమైనప్పుడు రిమోట్స్ ఇన్ని ఈజీగా కనిపిస్తాయి. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి మేకప్ ఎవరైతే యూజ్ చేస్తూ ఉంటారో వాళ్ళకు ఫౌండేషన్కి, అలాగే దానిపైన ఏం చేస్తారు కొంతమంది ఫౌండేషన్ అప్లై చేసేసి మేకప్ పౌడర్ కూడా యూజ్ చేస్తూ ఉంటారు, లేదు అంటారా డైరెక్ట్ టాల్కమ్ పౌడర్ కూడా యూజ్ చేసే వాళ్ళు అయితే ఉన్నారు. అయితే ఇది వాటర్ ప్రూఫ్ అంది నేను చూపిస్తున్నాను. వాటర్ ప్రూఫ్ అయితే ఇంకా ఎక్కువ మనకి క్లీన్ చేసుకోవాలి, మేకప్ వేసుకునేప్పుడు బాగానే ఉంటుంది కానివ్వండి, తీసేటప్పుడు ఏంటంటే ఖచ్చితంగా మనకి మేకప్ రిమూవల్స్ అనేది అవసరం కదా. అలాంటప్పుడు ఇంట్లో మనకి మేకప్ రిమూవల్ లేకుండానే ఎంతటి మనకి ఎంత కాస్ట్లీ మేకప్ అయినా కానీ వాటర్ ప్రూఫ్ అయినా కానివ్వండి, నీట్గా క్లీన్ అవ్వాలి, ఈజీగా క్లీన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే సింపుల్ ఏ విధంగా అయితే ట్రై చేయొచ్చండి. కొబ్బరి నూనె ఉంటుంది కదా, కొబ్బరి నూనె కొంచెం కనుక వేసేసేసి తుడిచేసేసాము అనుకోండి, నీట్గా మనకి మేకప్ రిమూవల్ ఎలా అయితే రిమూవ్ అయిపోతే అలాగే ఉంటే. అండ్ అలానే ఇంకొకటి ఏంటంటే స్కిన్ కూడా మాయిశ్చరైజర్గా ఉంటుందండి. అలాగే స్కిన్ డ్రై మేకప్ వేసుకున్న కొంతమంది డ్రై కూడా అవుతూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి కూడా ఈ విధంగా కొబ్బరి నూనె అప్లై చేసి తీసేయడం వల్ల ఏంటి అని అంటే కొంచెం సెన్సిటివ్గా తీయడం, ఒకేసారి రబ్ చేయకుండా కొంచెం సెన్సిటివ్గా తీసారనుకోండి స్కిన్ మాయిశ్చరైజర్గా ఉంటుంది, అలాగే డ్రైనెస్ లేకుండా అయితే ఉంటుంది. మేకప్ రిమూవ్ లేకపోయినా కానివ్వండి మనకి మేకప్ అయితే కోకోనట్ ఆయిల్తో రిమూవ్ చేసుకోవచ్చు. I hope ఇటుపై అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింది కనుక ప్లీజ్ అండి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ సపోర్ట్ చేయండి, దానివల్ల నాకు మోటివేషన్గా అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి పిల్లలు కొన్నిసార్లు మనకు స్టమక్ పెయిన్ అనేది పెడుతూ ఉంటారు కదని చెప్తూనే ఉంటారు. హెవీగా అయితే మనం ఖచ్చితంగా హాస్పిటల్కి తీసుకెళ్ళి వెళ్ళాల్సిందే కానివ్వండి, ఎప్పుడైనా కొంచెం బయట ఫుడ్ తిన్నా కొంచెం లైట్గా పెయిన్ వస్తుంది అనుకున్నప్పుడు హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాల్సిన అవసరం లేకుండానే సింపుల్గా ఇంట్లో తగ్గించుకోవాలి అనుకున్నప్పుడు ఈ విధంగా అయితే ట్రై చేయండి. పేరుని నెయ్యి ఉంటుంది కదా, పేరుకుని ఉంటుంది కదా, దీన్ని మెల్ట్ చేయకుండానే వాళ్ళకి ఏంటంటే పేరుకున్న నెయ్యిని బొడ్డులో వేసేసేసి పైన తమలపాకు ఉంటుంది కదండి, కొంచెం ఆముదం తమలపాకు ఆముదం అప్లై చేసేసి ఆ ఎక్కడైతే మన బొడ్డు ఉందో ఆ బొడ్డు పైన ఈ పేరుని నెయ్యి పూసేసేసి తమలపాకు కనుక వేసేసాము అనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ అలాగే ఉంటే ఆ స్టమక్ పెయిన్ అనేది లేకుండా అయితే ఉంటుందండి. ఇక్కడ ఏంటంటే అవైలబుల్లో లేని వారు తమలపాకు ఉంటుంది కదా, తమలపాకు అవైలబుల్ లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారు అనుకుంటే ఫైవ్ రూపీస్ కాయిన్ ఉంటుంది కదండి, ఫైవ్ రూపీస్ కాయిన్ కనుక పెట్టేసి హాఫ్ అన్ అవర్ కనుక ఉంచేసాము అనుకోండి, వాళ్ళకి ఆ స్టమక్ పెయిన్ అనేది లేకుండా అయితే ఉంటుందని. పెద్దవాళ్ళకి ఇది ఆల్రెడీ పెద్దవాళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళు అవ్వలు అమ్మమ్మలు ఉంటారు కదా, వాళ్ళు ఖచ్చితంగా ఆ రోజులు ఏం చేసేవాళ్ళంటే ఈ విధంగా పేరు నెయ్యి స్టమక్ పెయిన్ వచ్చినప్పుడు పొడ్లో కనుక వేసారంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ రోజుల్లో ఎవరు ట్రై చేయరండి, ఎవరన్నా యూస్ఫుల్గా అనిపిస్తే ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి వైట్ షర్ట్ పైన ముఖ్యంగా ఏదన్నా బ్రాండెడ్ షర్ట్ కనుక ఉంది అనుకోండి, కాలర్కి ఎక్కువ మురిగ్గా అంట అంటుంది కనుక ఎక్కువ బ్రష్ పెట్టి కొట్టలేం కదా, కాలర్ అనేది చిరిగిపోతూ ఉంటుంది. సింపుల్గా తక్కువ బ్రష్ కొట్టినా కానీ నీట్గా మురికిపోవాలి, ఎంత మురికి ఉన్నా సరే కానీ ఈజీగా పోవాలి అనుకున్నప్పుడు కొంచెం వెనిగర్ ఉంటుంది కదండి, వెనిగర్ మన స్టే ఫ్రీ ఉంటుంది కదా, శానిటరీ ప్యాడ్ పైన కొంచెం వెనిగర్, సాల్ట్, అలాగే మన సర్ఫ్ ఎక్సెల్ మ్యాటిక్ లిక్విడ్ ఉంటుంది కదా, అది కూడా వేసేసి ఒక అప్లై చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసేసండి. ఆ తర్వాత ఎక్కువసేపు బ్రష్ పెట్టకుండా ఇక్కడ నేను బై హ్యాండే చూపిస్తున్నానండి. హ్యాండ్తో కనుక ఈ విధంగా రబ్ చేసాము, కొంచెం ఎక్కువ కనుక కొంచెం ఎక్కువ రబ్ చేయాల్సిన అవసరం లేకుండా బ్రష్తో ఊరికే ఒకసారి ఇలా కొట్టేసినా కానివ్వండి ఈజీగా అయితే పోతున్నాడు. ఇక్కడ నాకు ఎక్కువ మురికి అంటుందే, నేను ఇక్కడ షర్ట్ అయితే చూపించాను చూపిస్తున్నాను చూడండి. ఎంత ఎక్కువ మురికున్నా సరే కానివ్వండి, ఎక్కువ బ్రాండ్స్గా ఉన్నాయి, మనకి నీట్గా క్లీన్ అవ్వాలి, ఎక్కువ మనకి బ్రష్ పెట్టకుండా ఉండాలనుకున్నప్పుడు సింపుల్గా ఏ విధంగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఎవరికైనా సరే చుట్టాలు వచ్చినప్పుడు ముఖ్యంగా మనకి ఏంటి అని అంటే కీస్ ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాం కదండి, వాళ్ళకి కూడా ఇబ్బందిగా ఉంటుంది. అలా కాకుండా నైట్ మన డోర్ ఎక్కడైతే ఉందో ఆ డోర్ దగ్గర కనుక ఇంటి కీసు ఏదైతే డోర్ కీస్ ఉన్నాయో వాటిని కనుక పెట్టేసామనుకోండి, వెతుక్కునే ఇబ్బంది లేకుండా ఉంటాం వాటి డోర్ తీసుకోవడానికి. అలాగే మనకు కూడా మార్నింగ్ లేచినప్పుడు అన్ని కీస్తో పాటు పెట్టే బదులు ఈ విధంగా సపరేట్ కనుక ఇంటి కీస్ కనుక పెట్టేసాము అనుకోండి ఈజీగా కూడా ఉంటుంది. సింపుల్ టిప్పేనండి ఇది, బట్ నాకు బాగా వర్క్ అవుతుంది, దగ్గర పెట్టుకోవడం ఎవరికైనా ఉపయోగిస్తుందని చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి, ఇలాంటి బాటిల్ తీసుకొని అన్నిటికీ పైనుంచి కింద వరకు కొంచెం చాకుని వేడి చేసి చిన్న చిన్న హోల్స్ అయితే చేసేస్తానండి. బాత్రూమ్ లోపల ఏంటి అంటే మనకి రెగ్యులర్గా కొంచెం ఓల్డ్ పీపుల్ పెద్దవాళ్ళు కనుక ఉన్నారు అనుకోండి, వాళ్ళు రెగ్యులర్గా క్లీన్ చేసుకోవాలంటే కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి లేదంటే ఆఫీసుల వర్క్లు ఎక్కువగా ఉన్న వాళ్ళకి రెగ్యులర్గా క్లీన్ చేసుకునే టైం లేనప్పుడు కొంచెం బాత్రూమ్ బ్యాడ్ స్మెల్ వస్తున్నప్పుడు సింపుల్గా న్యాచురల్గా ఎలాంటి కెమికల్స్ వాడకుండానే మనకి బాత్రూమ్ మంచి వాసన వస్తూ ఉండాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు అనుకుంటే మాత్రం ఈ విధంగా పాడైపోయిన నిమ్మకాయలు ఉంటాయి కదా, పాడైపోయిన నిమ్మకాయలు ఏం చేస్తాం మనం వాడం కదా, ఏంటంటే జ్యూస్ కూడా ఉపయోగించం. అలాంటప్పుడు ఈ విధంగా నిమ్మకాయలు కట్ చేసేసుకొని బాటిల్లో పోసేసేయండి. బాటిల్లో వేసేసుకొని లైజాల్ ఉంటుంది కదా, మనం మాప్ పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆ లైజాల్ని కూడా టూ అంటే టూ క్యాప్స్ వేసేసేసి రివర్స్ ఈ విధంగా తిప్పి మనకు బా బాత్రూమ్ కమోడ్ ఉంటుంది కదండి, కమోడ్ ఫ్లష్ ట్యాంక్ ఉంటుంది కదా, ఫ్లష్ ట్యాంక్లో కనుక రివర్స్ తిప్పి కనుక పెట్టేసాము అనుకోండి, మనం ఫ్లష్ చేసిన ప్రతిసారి కూడా బాత్రూమ్ నుంచి మంచి వాసన అయితే వస్తుంటుందండి. అండ్ అలానే నురగ కూడా వస్తూ ఉంటుంది. మనకు కావాలంటే మీరు కొంచెం సర్ఫ్ ఎక్సెల్ మ్యాటిక్ లిక్విడ్ కానీ విమ్ లిక్విడ్ కానీ వేసుకోవచ్చు. మనకి బాత్రూమ్ మంచి వాసన వస్తుంది, అలాగే ఎలాంటి బ్యాడ్ స్మెల్ లేకుండా అయితే ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి బ్లౌజ్ కింద బ్రాస్ యూజ్ చేసేటప్పుడు కొన్నిసార్లు కొంచెం బ్లౌజ్ కనుక పైకి వెళ్ళింది అనుకోండి, ఇన్నర్ కనిపిస్తూ ఉంటుంది, మనకి ఇబ్బంది పడుతూ ఉంటాం. అది డ్రెస్కైనా కానివ్వండి, లేదంటే బ్లౌజెస్కైనా కానివ్వండి, ఎప్పుడైనా సరే అలా కొంచెం లూజ్గా ఉంది డ్రెస్, ఇన్నర్ కనిపిస్తుంది లోపల అనేది అనుకునే ఎవరికైనా ఫీలింగ్ ఉంది అనుకుంటే ఈ విధంగా డబుల్ టేప్ ప్లాస్టర్ ఉంటుంది కదా, డబుల్ టేప్ ప్లాస్టర్ కనుక అంటించేసి పెట్టేసాము అనుకోండి, బ్రా అనేది కనిపించకుండా ఉంటుంది. మనకి ఎంత లూజ్గా ఉన్నా సరే కానీ ఇన్నర్ లోపల అనేది కనిపించకుండా అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ స్టెప్ వచ్చేసి లైజాల్ బాటిల్స్ ఉంటాయి కదా, ఇదేంటంటే మాప్ పెట్టుకునేదానండి. ఇది కూడా లిక్విడ్ బాటిలే. మీరేంటంటే ఈ బాటిల్ ఉంటే ఓకే, లేదు అంటారు లైజాల్ బాటిల్ ఉన్నా కానివ్వండి, అనవసరం అని చెప్పేసి పడేయకుండా దీన్ని ఇప్పుడు యూజ్ ఎలా చేయాలో చూద్దాం. కొంచెం చాకుని కనుక వేడి చేసేసాము అనుకోండి, ఈజీగా మనకి కటింగ్ అనేది ఉంటుందండి. దీన్ని ఈ షేప్లో అయితే కట్ చేసుకోవాలి. పైన ఉన్న పార్ట్ ఏదైతే ఉందో ఆ పార్ట్ని అయితే కట్ చేసుకొని కొంచెం ఎడ్జ్లు అనేవి షార్ప్గా ఉంటాయి కాబట్టి ఎడ్జ్లు అనేవి కొంచెం తగలకుండా మనకి గుచ్చుకోకుండా పెట్టేసేసేయండి. ఫస్ట్ బాటిల్ మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకొని పాత సాక్సులు కనుక ఉన్నాయి అనుకోండి, పిల్లలు స్కూల్కి వెళ్ళే సాక్సులు, వాటిని కనుక పెట్టేసాము అనుకోండి, అవసరమైనప్పుడు మనకి ఈజీగా సాక్సులు కనిపిస్తే, లేదంటే ప్యాంటీస్ అయినా ఏదైనా సరే కానివ్వండి, చిన్న చిన్న క్లాత్స్ ఉంటాయి కదా అలాంటివి పెట్టేసుకోవచ్చు, మనకి ఈజీగా అయితే కనిపిస్తుంటే. ముఖ్యంగా సాక్సులు ఎందుకు పెట్టానంటే సాక్సులు కొంచెం వాడగా వాడు కొంచెం స్మెల్ అయితే వస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు మనకి స్మెల్ రాకుండా ఉండాలి అనుకున్న వాళ్ళు ఎవరున్నారంటే దీనిలో కనుక పెట్టేసుకున్నామే అనుకోండి, మంచి వాసన వస్తుంది. అవసరమైనప్పుడు సాక్సులు ఈజీగా అయితే కనిపిస్తాయి. I hope ఈ టిప్ అయితే నచ్చిందని అనుకుంటున్నాను. ఇవేనండి ఈరోజు టిప్స్ ట్రిక్స్. యూస్ఫుల్గా అనిపించుంటే మాత్రం ఈ టిప్స్ అనేవి ఒకసారి ట్రై చేయండి. ఏది మీకు బాగా నచ్చింది అనేది కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so much for your watching.